ఈ రెండు రౌండ్లలో సంబంధించి ఆ, మెజార్టీ ఆ, తీన్మార్ మల్లన్నకు పద్నాలుగు వేల ఆరు వందల డెబ్బై రెండు ఈ యొక్క ఆ, నెంబర్ ఏదైతే వచ్చిందో, ఈ యొక్క మెజార్టీ ఎంత వచ్చిందో దానికంటే ఎక్కువగా చెల్లని ఓట్లు అనేవి మెజార్టీగా రావడం జరిగింది. చెల్లని ఓట్లు ఇవి పద్నాలుగు వేల ఓట్లు చిల్లర మెజార్టీ వస్తే చెల్లి చెల్లని ఓట్లు పదిహేను వేల నూట ఇరవై ఆరు ఓట్లు చెల్లని ఓట్లు మరి రావడం జరిగింది. అందరు కూడా చాలామంది ఆ, తీన్మార్ మల్లన్న సంబంధించి కూడా గతంలో కానీ ఇప్పుడు కానీ చాలామంది తమ అభ్యర్థి ముందు ఒకటనేయాలి లేకపోతే రెండు అనేయాలి, తమ ఓటును ఉపయోగించుకోవాలి. ఇది అన్ఎడ్యుకేటెడ్ పర్సన్స్ ఇది కాదు, ఇది ఎడ్యుకేటెడ్ పర్సన్స్, విద్యావంతులకు సంబంధించినటువంటి ఎన్నికల ఫలితాలు కాబట్టి ఇందులో కనీసం ఓటు ఎట్లా వేయాలి, ఏం వేయాలని కనీసం ఈ గింత కూడా పరిజ్ఞానం లేనటువంటి పరిస్థితి. దీన్ని బట్టి ఈ యొక్క పదిహేను వేల ఓట్లు చెల్లని ఓట్లను చూసుకుంటే అర్థమవుతుంది. చాలామంది కూడా ఆ తీన్మార్ మల్లన్న ఆ, ఒకటే వేయాలి కానీ రెండు వేయాలి కానీ కొంతమంది తీన్మార్ మల్లన్న జిందాబాదు, తీన్మార్ మల్లన్న విన్ను, ఆ, జై తీన్మార్ మల్లన్న అనేది రాతపూర్వకంగా ఆయన పేరు ఎదురుగా రాయడం జరిగింది. అట్లా చేస్తే ఈ ఓట్లన్నీ చెల్లిపోతూ ఉన్నాయి, చె- చెల్లని ఓట్లు ఆ, కిందికి రావడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మన పదిహేను వేల మంది విద్యావంతులు తమ ఓటును దుర్వినియోగం చేసుకోవడం అనేది ఇది చాలా కరెక్ట్ కాదు. ఇది అవగాహన రహితంగానే కాబట్టి ఒక విద్యావంతులు ఈ విధంగా చేయడం మ్, మనం ఒకసారి ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఏదేమైనా మొదటి ఆ, రెండు రౌండ్లో చూసుకుంటుంటే ముప్పై తొమ్మిది శాతంతోని తీన్మార్ మల్లన్న ముందంజలో, ఎమ్మెల్సీ ఎన్నికల్లో ముందంజలో, ఆ, మొదటి ప్రాధాన్యత ఓట్లు ముందంజలో ఉండడం జరిగింది. కాబట్టి మరిన్ని ఈ అప్డేట్స్ కోసం మీ ముందుకు వస్తానని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా.